Hi, hello, welcome to One TV Health. మన శరీర క్రియలలో ముఖ్య పాత్ర పోషించే వాటిలో మూత్రపిండాల గురించి తప్పకుండా చెప్పుకోవాలి. రక్తంలో ఉన్న వ్యర్థాలు, అదనపు ద్రవాలను కిడ్నీలు బయటకు పంపిస్తుంటాయి. రక్తాన్ని ఎప్పటికప్పుడు శుద్ధి చేస్తూ ఉంటాయి. కిడ్నీలో రాళ్ళు, కిడ్నీ సమస్యలు ఉన్నవారు ఆహారంపై ప్రత్యేక దృష్టి సారించడం ఎంతో అవసరం. కొన్ని పదార్థాలు మూత్రపిండాలపై అదనపు భారాన్ని మోపుతాయి కనుక ఏవి తినకూడదనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రాసెస్డ్ మీట్, ఇందులో ఉప్పు పరిమాణం ఎక్కువగా ఉంటుంది. ప్రిజర్వేటివ్లు కూడా ఉంటాయి. మోతాదుకు మించి వీటిని తీసుకున్నప్పుడు, తరచుగా తీసుకున్నప్పుడు కిడ్నీలపై అదనపు భారం పడుతుంది. మీట్లో ఉండే ప్రోటీన్ కూడా కిడ్నీలపై భారాన్ని మోపుతుంది. మీట్ కారణంగా రక్తంలోకి చేరిన ప్రోటీన్ వల్ల కిడ్నీలపై భారం పడుతుంది. పచ్చళ్ళు, కిడ్నీ సమస్యలతో బాధపడేవారు పచ్చళ్ళు, నిల్వ ఉంచిన పచ్చళ్ళు, ఊరగాయలు పూర్తిగా పక్కన పెట్టేయాలి. వీటిలో ఉప్పు ఎక్కువగా ఉంటుంది. కిడ్నీ సమస్యలను ఎదుర్కొనేవారు సోడియం తక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అరటి పండ్లు, అరటి పండ్లలో పొటాషియం ఎక్కువ కనుక కిడ్నీ సమస్యలు ఉన్నవారు దీన్ని తినకూడదు. దీనికి బదులు పైనాపిల్ తినొచ్చు. బంగాళదుంప, ఆలగడ్డలోనూ పొటాషియం ఎక్కువే ఉంటుంది. రాత్రంతా నీటిలో నానబెట్టి వాడుకోవచ్చు. దీనివల్ల వాటిలో పొటాషియం తగ్గుతుంది. అప్పటికి పొటాషియం కొంత మిగిలే ఉంటుంది కనుక ఎప్పుడో ఓసారి నానబెట్టి తీసుకోవచ్చు. అలాగే పొటాషియం అధికంగా ఉండే వాటిని దూరం పెట్టడమే మంచిది. టమోటాలు, ఆరెంజ్ వంటి వాటిని తక్కువగా తీసుకోవాలి. యాపిల్, కాలీఫ్లవర్ తీసుకోవచ్చు. కూల్ డ్రింక్స్, చక్కెరలు కలిపిన సోడాలు, కార్బోనేటెడ్ డ్రింక్స్ వల్ల మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే రిస్క్ ఉంటుంది. వీటిలో ఫాస్ఫరస్ అధికంగా ఉండటం వల్ల ఇలా జరుగుతుంది. అలాగే వీటిలోని ఫ్రక్టోజ్ కూడా కిడ్నీ సమస్యలకు కారణమవుతుంది. ఆక్సలేట్స్ కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి కారణమవుతాయి. ఆక్సలేట్స్ ఎక్కువగా ఉండే పాలకూర వంటి వాటిని తక్కువగా తీసుకోవాలి. డైరీ ఉత్పత్తులు, పాల ఉత్పత్తుల్లో ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది కనుక వీటిని తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇది ఈనాటి హెల్త్ టిప్. రేపటి హెల్త్ టిప్లో మళ్ళీ కలుద్దాం.